హాయ్ గాయ్స్, కూరగాయల్లో రాజు ఎవరో మీకు తెలుసా? తెలియకపోతే ఈ వీడియో చూడండి, తెలిసిపోతుంది. అందరూ చాలా ఇష్టంగా తింటారు ఈ కర్రీని అయితే. అదేంటో తెలుసా? వంకాయ కర్రీ అండి. ఎవరికి చెప్పండి ఇష్టం ఉండదు. మంచిగా చేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది, ఎవ్వరు కాదనలేరు దీన్ని, అంత బాగుంటుంది. అందుకే అన్నారేమో కూరగాయల రాజు వంకాయ అని.
నేను
ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ కోసం అయితే చపాతీ విత్ వంకాయ కర్రీ చేశాను.
వంకాయ
వంకాయతో పాటు పొటాటో కూడా యాడ్ చేయటం వల్ల కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఇక్కడ చూపిస్తున్నాను కదా ప్రాసెస్, అంతేనండి, చాలా సింపుల్.
ఈ
కర్రీని చపాతీ, రోటీ, పరోటా ఇలాంటి వాటికి బెస్ట్ కాంబినేషన్ అనే చెప్పచ్చు.
ఇక్కడ
చపాతీ చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా చాలా సాఫ్ట్గా వస్తాయి నేను చేసే చపాతీలు అయితే. అన్నట్టు కర్రీ మాత్రం వేరే లెవెల్ తెలుసా. దీన్ని కొందరు ఓన్లీ ఆయిల్లోనే ఫ్రై చేసుకుని కర్రీ చేసుకుంటారు. నేను కొద్దిగా ఒక పావు కప్పు యాడ్ చేశానంతే. ఓన్లీ ఆయిల్లో చేస్తే మా ఆయనకి నచ్చదని. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి మరి.